హాయ్ మా, ఎలా ఉన్నారు మా? నేను బాగున్నాను. నన్ను చూస్తేనే తెలిసి ఉంటుంది, కొంచెం ఫేస్ బ్రైట్గా కూడా వచ్చింది కదా. ఆల్మోస్ట్ 2.5 మంత్స్ అయిపోయింది నేను పడిపోయి. కాబట్టి వెయిట్ ఏమో పెద్దగా పెరగలేదు, కానీ సో కొంచెం ఫేస్లో అయితే గ్లో వచ్చింది, కొంచెం బుగ్గలు కనిపిస్తున్నాయి, మరీ ఇలా అయిపోయి ఉన్నాయి కదా. చాలామంది అడుగుతూ ఉంటారు నన్ను, ఏంటి Lalitha అట్లా అయిపోయావు, దిగులు పడుతున్నావా, బాగా అయిపోతావులే అలా ఇలా అనేసి. యాక్చువల్గా నాకు అసలు దిగులే లేదు మా. ఫస్ట్ డే కూడా నేనేం దిగులు పడలేదు. పడ్డాను, పడ్డ తర్వాత ఇంకేం చేయాలి, నన్ను చూసుకోవడానికి నా పిల్లలు ఉన్నారు, కౌశి ఉన్నాడు, స్నిగ్గి ఉంది. వెంటనే ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయారు, వాళ్ళు పక్కనే ఉన్నారు. పాప నా కోడలు, నా కొడుకు, అల్లుడు, కూతురు బ్రహ్మాండంగా చూసుకున్నారు. నా అసిస్టెంట్స్ అందరూ కూడా బ్రహ్మాండంగా చూసుకున్నారు, నాతో ఉన్నారు. నేను దిగులే పడను అసలు నా గురించి. కాకపోతే ఎందుకు దిగులు పడ్డానంటే, మా తమ్ముడు కూతురిది ఒక ఫంక్షన్ ఉండింది, లగ్న పత్రికలు, దానికి వెళ్ళలేనేమో, మానస సరోవరం బుక్ చేసుకున్నాను, అమర్నాథ్ వెళ్ళాలనుకున్నాను, అయ్యో ఇవి వెళ్ళిపోతాయని దిగులు పడ్డాను అంతే. ఎందుకు చెప్తున్నాను అంటే, నేను బెడ్ రెస్ట్ తీసుకున్నాను 1 మంత్. సో ఫస్ట్ 15 డేస్ నాకు అసలు ఫుడ్ సహించలేదు, తినలేకపోయాను, చేదు నోరంతా, యాంటీబయాటిక్స్ కదా మా, high dose antibiotics, pain killers ఇలా కదా. తర్వాత నుంచి బలవంతంగా తినటం మొదలుపెట్టాను. ఎందుకు అంటే నేను కోలుకోవాలి కదా, నాకు స్టామినా రావాలి, కోలుకోవాలి కదా. తినటం మొదలుపెట్టాను. కానీ నేను అసలు బరువే పెరగలేదు మా, తగ్గిపోయాను, 4.5 కేజీ తగ్గిపోయాను. నేను అంతే, ఎవరికి బాగాలేకపోయినా తగ్గుతాను, నాకు బాగాలేకపోతే ఇంకా తగ్గిపోతాను అనమాట. సో నన్ను చూడ్డానికి మా వాళ్ళందరూ వచ్చారు, ఫ్రెండ్స్, బంధువులు, కజిన్స్ అందరూ వచ్చారు. అందరు పాపం ప్రేమతో నాతో అందరూ చాలా బాగుంటారు. ఏంటి Lalitha ఇలా అయిపోతున్నావు, ఏం దిగులు పడద్దు, ఒక నెలలో బాగా అయిపోతావు, 2 నెలల్లో బాగా అయిపోతావు. నాకు తమాషగా ఉండేది, ఎందుకు వీళ్ళు పాపం ఇలా అనుకుంటున్నారు, నేను బాగానే ఉన్నాను కదా, నాకు అసలు దిగులే పడను మా, నేను హ్యాపీగా నిద్ర కూడా పోయేదాన్ని. సో అది ప్రేమతో అన్నారు, నేను వేరేగా చెప్పడం లేదు మా. నేను అది చాలా పాజిటివ్గా తీసుకుంటాను. ఎందుకు అంటే నాకు రైవల్స్ ఎవరు లేరు, అందరు అభిమానంతో వస్తారు, లేకపోతే నన్ను చూడడానికి రావాల్సిన అవసరమే లేదు కదా. ప్రతి ఒక్కళ్ళు వచ్చి చూసిపోయారు, నా ఫ్రెండ్స్ చాలామంది. మా ఇల్లు రోజు తిరునాళ్ళలాగా ఉండేదన్నమాట. సో ఏదో పెళ్లి సందడిలాగా ఉండింది అసలు. మా కోడలికి పాపం వచ్చిన వాళ్ళకి పెట్టడము, వాళ్ళకి సపర్యలు చేయడమే సరిపోయింది అసలు. సో ఇలా అన్నమాట.
కానీ కొంతమంది ఇప్పుడు హెల్త్ బాగాలేకపోతే చూడడానికి వెళ్తారమ్మా. వెళ్ళినప్పుడు కొంచెం నాలుగు మంచి మాటలు చెప్పాలి. నువ్వు బాగున్నావు, నువ్వు ఏముంది 10 రోజులు. ఇప్పుడు సెకండ్ టైం వెళ్ళారు, ఫస్ట్ పడ్డప్పుడు వెళ్ళారు, తర్వాత మళ్ళా వెళ్ళారు. నువ్వు చాలా చక్కగా ఉన్నావు, అంతకు ముందు కంటే బాగున్నావు, ఏం దిగులు పడకు, ఇంకా కోలుకుంటావు అని చెప్పాలి. అంతేకాని ఏంటి ఇంత పాడైపోతున్నావు, ఇంకా ఏంటి తగ్గడం లేదా, ఇంకా జబ్బు ఉందా నీకు, ఇంకా ఏమైనా ఎక్కువైందా, ఇలాంటి పరామర్శలు చేయకూడదమ్మా. నిజం. ముఖ్యంగా 50, 55 దాటిన తర్వాత ఒక మైండ్ సెట్తో ఉంటారు చాలామంది. నేను పెద్దదాన్ని అయిపోయాను, నేను ఎవరికి పనికిరానేమో, ఇలాంటి అభిప్రాయాలు ఆడవాళ్ళకి చాలా ఎక్కువ ఉంటాయి, మగవాళ్ళకు ఉండవు. వాళ్ళు 70 ఇయర్స్ వచ్చినా 80 ఇయర్స్ వచ్చినా చాలా ధీమాగా ఉంటారు, వాళ్ళ మైండ్ సెట్ వేరుంటుంది. మనకేంటంటే పెద్దదాన్ని అయిపోయాను, ఇంట్లో పని బాగా చేయలేకపోతున్నాను, సో నన్ను అవసరం ఎవరికీ లేదు, నన్ను పట్టించుకోరేమో అన్న దిగులు చాలా ఉంటుంది. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలిమ్మా. అనవసరమైన కామెంట్లు చేయకూడదు, వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ మాట్లాడాలి. అయితే ఇక్కడ నేనేం చెప్పదలుచుకున్నాను అంటే, ఒక మదర్ ఉంది లేదా ఒక అత్తగారు ఉంది, 60+ ఉంది, ఆవిడకి కొంచెం హెల్త్ బాగాలేదు, ఏదో డిస్క్ ప్రాబ్లం ఉంది, నడుము నొప్పి ఉంది, లేదా ఇంకేదన్నా ప్రాబ్లం ఉంది, కాళ్ళ నొప్పులు, వంట ఎక్కువగా చేయలేదు. అందరు ఇంట్లో జాబ్ చేసుకునే వాళ్ళే, అంటే కూతురు, కొడుకు, కోడలు అందరూ ఉన్నారనుకుందాం, ఒక 5-6 మంది, హస్బెండ్తో కూడా ఒక కనీసం ఒక 6 మంది ఉంటారు కదా, పిల్లలు అంతా. జనరల్గా ఏంటి అంటే అమ్మలు వంట చేసి పెడుతూ ఉంటే అమ్మ వంటే నచ్చుద్ది, వంట వాళ్ళు చేస్తే నచ్చదు, కుక్స్ చేస్తే నచ్చదు, ఎందుకంటే అంత ప్రేమగా ఈవిడ చేసినంత బాగా చేయరు కాబట్టి. కానీ ఈవిడకి ఎంతవరకు ఓపిక ఉంటుందమ్మా? 60 ఇయర్స్ దాటిన తర్వాత అంటే వంట చాలా ఈజీ అనుకుంటారు, అన్నీ కట్ చేసిస్తే నిలబడి వంట చేయడం కూడా గంట గంటన్నర పడుతుంది మా. ఓపిక ఉండాలి. ముఖ్యంగా కొంతమందికి డయాబెటీస్ ఉండి, థైరాయిడ్ ఉండి, బీపీలు ఎక్కువ ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా ఎక్కువ ఆలోచించే వాళ్ళకి ఆ గంట సేపు నిలబడే ఇది కూడా ఉండదు. వంట చేయాలి అంటే మనసు సంతోషంగా ఉంటే చాలా బాగా చేస్తారు మా, లేకపోతే ముక్కతా ములుగుతానే చేస్తారు జనరల్గా. కానీ పాపం ఇప్పటి వరకు ఏంటి అంటే చాలామంది లేడీస్ ఇష్టంగానే చేస్తారు వంట. మా బాబుకి ఇష్టం, మా పాపకి ఇష్టం, మా ఆయనకి ఇష్టము, నా మనవడికి మనవరాలకి ఇష్టం అని చెప్పేసి. కానీ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కొంచెం ఎంకరేజింగ్గా మాట్లాడాలి. అమ్మా ఎందుకు అంత కష్టపడతావు, ఒక కూర చేయి చాలు, ఒక పచ్చడి చేయి చాలు, ఇంకా అంతకంటే అవసరం లేదు, ఎందుకు నీకు నడువు నొప్పి అన్నావు కదా కూర్చో అంటే ఆవిడకి ఇంకొంచెం రెట్టింపు ఉత్సాహం వచ్చి ఇంకో కూర కూడా ఎక్స్ట్రా చేస్తుంది. అంతేకాని నువ్వేంటి, నువ్వు ఎప్పుడు నడువు నొప్పి అంటావు, నీకు 60 ఏళ్ళకే ఇలా అయిపోయింది, పలానా ఆవిడ చూడు ఎంత బాగా చేస్తుందో, 75 ఇయర్స్ వచ్చినా కానీ అంత యాక్టివ్గా ఉంటుంది, నీకేంటి ఎప్పుడు పడుకొని ఉంటావు అనే కామెంట్ చేశారు అంటే వాళ్ళకి దిగులు ఇంకా ఎక్కువైపోతుంది మా. ఎలా అనుకుంటారు అంటే నేను వంట చేయడానికైనా ఇంక దేనికి పనికిరానా, అంటే నేనేం పని చేయకపోతే నేను మనిషిని కాదా, నాతో ఎవరు మాట్లాడరా, ఇలా ఆలోచిస్తారు ఆడవాళ్ళు. ఆడవాళ్ళు అని చెప్తున్నాను, మగవాళ్ళ గురించి కాదు. కాబట్టి ఇంట్లో ఉండేవాళ్ళు ప్రేమగా ఉండండి మా. నా దగ్గరికి క్లయింట్స్ వస్తూ ఉంటారు, 70-75 ఇయర్స్ వాళ్ళు కూడా వస్తారు, పిగ్మెంటేషన్ కోసమనో, లేదా మంచి డైట్ రాయించుకుందామనో, హెయిర్ ఊడిపోతుందనో ఆ ఏజ్లో ఇలా వస్తూ ఉంటారనమాట. కొంతమందిని చక్కగా వాళ్ళ కోడళ్ళు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ పిల్లలు తీసుకొస్తారు, వాళ్ళ పాప తీసుకొస్తారు, లేదా మనవడు మనవరాలతో వస్తారు. నాకు చాలా ముచ్చటేస్తుంది, అంటే అంత కేరింగ్ అనమాట వాళ్ళంటే. వాళ్ళు సంతోషంగా ఉంటారు మా. కొంతమంది ఒక్కళ్ళే వస్తారు, వాళ్ళతో ఎవ్వరు రారు, వాళ్ళు వెతుక్కుంటూ వాళ్ళే వస్తారు, కూర్చొని పాపం వాళ్ళ స్టోరీస్ చెప్తూ ఉంటారు, చాలా బాధేస్తుంది. ఇలాంటి వాళ్ళు పెద్ద అయిన తర్వాత డిప్రెషన్లోకి వెళ్తారు మా. మీ మదర్ మీతో ఇంకో 10-15 సంవత్సరాలు యాక్టివ్గా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఉత్సాహంగా ఉండాలి అంటే ఆమెతో ప్రేమగా ఉండండి. నిజంగా ప్రేమ లేకపోయినా నటించనన్నా నటించండి మా, నేనైతే అది చెప్తాను. అంటే ఇప్పుడు పిల్లలకు చాలామందికి ఏంటి అనుకుంటూ ఉంటారు, కానీ మీకు మీరు కోటి రూపాయలు ఇచ్చే కంటే మీరు మీ మదర్ దగ్గర ప్రతిరోజు ఒక 5 మినిట్స్ కూర్చొని మాట్లాడితే ఆ వచ్చే ఆనందం వేరుగా ఉంటుంది మా. ఇది గుర్తుపెట్టుకోవాలి అమ్మాయిలైనా అబ్బాయిలైనా. అంటే మళ్ళీ మీరు అంటారేమో డబ్బులు ఉంటేనే సంతోషం అని. డబ్బులు ఉండాలి, నేను వద్దని నేను చెప్పను, కానీ ప్రేమ లేకపోతే ఆ డబ్బులు అనేవి అనవసరమ్మా. నిజం, డబ్బులు సంతోషాన్ని ఇవ్వవు, లగ్జరీస్ని ఇస్తాయి, ఇంకొంచెం కంఫర్టబుల్గా ఉండే లైఫ్ని ఇస్తాయి. మీరు ప్రేమగా ఉంటే మీ మదర్ ఇంకో 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఎక్కువ బ్రతుకుతారు, మీతో పాటు ఉంటారు. అది మీకు ఎంత లగ్జరీ అంటే అమ్ముంటే అంతకంటే అదృష్టం ఉండదు. నిజం. మా మదర్ లేదు, నాకు ఒక 85-90 ఇయర్స్ ఉండే వాళ్ళని చూస్తే చాలా ఆనందంగా ఉంటుంది, వీళ్ళకి ఎంత అదృష్టం ఉంటాను లక్కీగా. మా అత్తమ్మ బాగుంటారు, మా అత్తగారు నేను మీ మదర్ లాగా పాప అని చెప్తారు. సో పాపం చక్కగా మాట్లాడతారు, ప్రతిరోజు ఫోన్ చేస్తారు కూడా, 2 మాటలు మాట్లాడినా ప్రతిరోజు గుర్తుగా ఫోన్ చేస్తారు. నేను కూడా అంతే ప్రేమగా మాట్లాడతాను మా. ఇది కావాలి పెద్దవాళ్ళు అయిన తర్వాత.
ఎవరికైనా కానీ. ఎందుకు అంటే మీ మదర్ని మీరు వారానికి 1-2 రోజులు కూడా పలకరించకపోతే ఆవిడ సంతోషంగా ఎలా ఉంటారు మా? కొంతమంది చెప్తూ ఉంటారు, మేడం వంట చేసేస్తాను, వాళ్ళు ఎప్పుడో సాయంత్రానికి వస్తారు ఆఫీస్ నుంచి, అప్పటికే నేను అలసిపోయి రూమ్లో కూర్చొని ఉంటాను మేడం, కనీసం నా దగ్గరకు వచ్చి ఏమ్మా తిన్నావా లేదా అని కూడా పలకరించారు మేడం, నేను ఒక్కదాన్ని పడుకొని నిద్రపోతాను, ఉదయం లేచి కామ్గా టిఫిన్ తినేస్తారు వెళ్ళిపోతుంటారు. అప్పుడు అది ఇల్లు ఎలా అవుతుంది మా? ఒక హాస్టల్ లాగా ఉంటుంది, మా వంట చేసి పెట్టే వంట మనిషిలాగా ఉంటుంది కదా. ఇంట్లో అమ్మ నాన్న ఉంటే కొంచెం ప్రేమగా పలకరించాలనే ఆలోచన ఉండాలి కదా పిల్లలకు. అప్పుడు మీకు ఇంకొంచెం ప్రేమతో సర్వీస్ చేస్తారు మా. ఇది గుర్తుపెట్టుకోండి. యంగ్స్టర్స్ ఇది మర్చిపోతూ ఉన్నారు, కంప్లైంట్ మాత్రమే చేస్తారు. మీ మదర్ ఎందుకు అసంతృప్తిగా ఉంది లేదా మీ ఫాదర్ ఎందుకు అసంతృప్తిగా ఉన్నారనే విషయం కూడా మీరు గమనించండి. చాలా తెలివిగల వాళ్ళు కదా మీరు కదా, అన్ని ప్రపంచంలో అన్నీ తెలుసు మీకు, అన్నిటి మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇంట్లో ఉండే అమ్మా నాన్నల మీద ఎందుకు ఇంట్రెస్ట్ ఉండదు మా మీకు? వాళ్ళ గురించి ఒక 10-15 నిమిషాలు పట్టించుకోవాలన్న కోరిక ఎందుకు రావడం లేదు మీకు? రేపు మీ పరిస్థితి ఏంటి? మీ పిల్లలు మిమ్మల్ని గమనిస్తున్నారు. ఇప్పుడు మీరు మీ అమ్మా నాన్నలతో ప్రేమగా ఉంటే రేపు మీ బిడ్డలు కూడా మీతో అలా ఉంటారు. మీరు వేరుగా ఉంటే రేపు మీ పరిస్థితి ఇంతకంటే అధ్వానంగా ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. పెద్దవాళ్ళతో ప్రేమగా మాట్లాడడం అనేది మీ బాధ్యతమ్మా. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినా ఎక్స్పెక్ట్ చేయకపోయినా కూర్చోండి, 5-10 నిమిషాలు మాట్లాడండి, ప్రేమగా పక్కన కూర్చోండి, చెయ్యి పట్టుకొని మాట్లాడండి, ఇంకా కావాలంటే ఒక హగ్ ఇచ్చి కూడా వెళ్ళండి. అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఆ ఏజ్లో ఆ ప్రేమ కావాలనిపిస్తుంది. సో దీని గురించి ఎంతసేపు అయినా మాట్లాడొచ్చు. చాలా బాధేస్తుంది నాకు కొంతమందిని చూస్తే. దేవుడి దయ వలన నాకు ఆ ప్రాబ్లం లేదు, కానీ అందరిళ్లల్లో కూతురు కొడుకులు ప్రేమగా ఉంటే ఆ ఇల్లు చాలా సంతోషంగా ఉంటుంది మా. పెద్దవాళ్ళు ఇంకొంచెం సంతోషంతో అల్జీమర్స్ లేకుండా, బీపీలు రాకుండా, షుగర్ ఉన్నా కానీ బేర్ అంటే వాళ్ళకి ఏం కాదు, వాళ్ళ షుగర్లు రైజ్ అవ్వవు, బీపీలు రైజ్ అవ్వవు. మీరు ప్రేమగా ఉంటే వాళ్ళు ఇంకొంచెం ఆరోగ్యంతో ఉంటారు. మీ పేరెంట్స్ ఆరోగ్యంగా ఉండాలన్నా కానీ మీరు ప్రేమతో ఉండండి మా. ఇది నేను చెప్పాలనుకున్నాను. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.